నమస్తే, నేను సిరి. గత రెండు రోజుల నుంచి చూసుకున్నట్టయితే pastor praveen pagadala ఎవరైతే ఉన్నారో తను యాక్సిడెంట్లో అనుమానాస్పద స్థితిలో మరణించారని చెప్పేసి అయితే మన వార్తలు అయితే చూస్తున్నాం. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఇంతకీ ఎవరు ఈ praveen pagadala, అసలు ఎక్కడ ఈయన జర్నీ స్టార్ట్ అయింది, ఈయన ఏదైతే ఇప్పుడు జరిగిందో ఇన్సిడెంట్ దీని మీద అయితే చాలామంది అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. మొత్తానికైతే బాడీని అయితే కుటుంబ సభ్యులకైతే అప్పగించారు. మరి ఇంకా పోస్ట్ మార్టం రిపోర్ట్ అయితే రాలేదు. అసలు ఏంటి, ఏం జరిగి ఉంటుంది, ఇది మత కల్లోలకి అంటే మత కల్లోలాలు సృష్టించేలాగా ఉందని చెప్పేసి కూడా కొంతమంది అయితే మాట్లాడుతున్నారు. ఇంతకు అసలు ఏం జరిగి ఉంటుంది అనే అంశాన్ని మనకి తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ yagna murthy గారు. నమస్కారం సార్.
నమస్తే శ్రీ.
సార్, ఇప్పుడు చూస్తుంటే pastor praveen pagadala ఈ వ్యక్తి నిన్న మొన్నటి వరకు ఎవరికి తెలియదు సార్, అంటే క్రిస్టియానిటీలో వాళ్ళకి తప్ప మిగతా వాళ్ళకి తెలియదు. సడన్గా తను చనిపోవడం, కార్ కార్ యాక్సిడెంట్లో చనిపోయారని ఒక వార్త, ఆ వార్త వచ్చినప్పటి నుంచి సార్ ఎన్నో అనేకమైన ఇవి అయితే బయటకు వచ్చాయి. ఇది మత మతపరమైన హత్య అని చెప్పేసి కొంతమంది, లేదా యాక్సిడెంట్ అని కొంతమంది. పోస్ట్ మార్టం రిపోర్ట్ అయితే ఇంతవరకు రాలేదు, కానీ బాడీని మాత్రం కుటుంబ సభ్యులకైతే అయితే అప్పగించడం జరిగింది. అసలు ఎందుకు ఈయన అక్కడికి వెళ్ళాడు, ఏంటి, ఒక ఒక తెలుగు ప్రవర్చ ప్రవర్తకర్త మీద కంప్లైంట్ ఇవ్వడానికి అక్కడికి వెళ్ళిన సందర్భంలో ఇది జరిగిందని చెప్పేసి కొంతమంది మాట్లాడుతున్నారు. అసలు ఇదంతా ఎలా చూడాలంటారు సార్?
మొదట మనం చూస్తే praveen pagadala ఒక పాస్టర్. ఈవెన్ అంటే క్రైస్తవ సువార్త సభలు వీటిల్లో ఉపన్యాసకుడుగా పాల్గొంటూ ఉంటాడు. ఆ క్రైస్తవ మతానికి సంబంధించినటువంటి ప్రచారాన్ని నిర్వహిస్తూ ఉంటాడు. కల్వరి టీవీ అని ఒకటి ఉంటుంది, క్రైస్తవ మత ప్రచార టీవీ ఛానల్.
అవును అవును సార్.
దాంట్లో కూడా ఆయన తన ఉపన్యాసాలు ఇస్తూ ఉంటాడు, ప్రవచనాలు, క్రైస్తవ ప్రవచనాలు ఇస్తూ ఉంటాడు, మోటివేషన్ కూడా చేస్తూ ఉంటాడు. అయితే ఇక్కడ ఆయనకు సంబంధించి భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. ఆయన మతం కంటే మనిషి గొప్పవాడు అని చెప్పేటువంటి కొన్ని మాటలు కూడా నేను చూశాను నేను. సో అది నిజంగా గొప్ప విషయమే. మనిషి ప్రధానం మతం కంటే కూడా. సో మనిషిని మనిషిగా గుర్తించాలి, మతంతో కాదు, మనిషిని మనిషిగా గుర్తించాలని ఆయన ఏదైతే చెప్తున్నాడో అది నాకు నచ్చినాయి అది. కానీ మరికొన్ని చూస్తే చలామణిలో కొన్ని ఉన్నాయి చూస్తే ఆయన క్రైస్తవ మత ప్రచారంలో భాగంగా అన్య మతాల్ని ఆయన విమర్శిస్తున్నాడు, ఎగతాళి చేస్తున్నాడు అనేటువంటి ఆరోపణలు కూడా చాలా, అభియోగాలు కూడా చాలామంది చేస్తూ ఉన్నారు. అది ఆయన హిందూ మతం మీద చేశాడు, హిందూ పురాణాల మీద ఆయన వ్యాఖ్యలు చేశాడు, నెగటివ్ వ్యాఖ్యలు అనేది ఒకటి ఉంది. అలాగే ముస్లిం ఇస్లాం మతం మీద కూడా ఆయన వ్యాఖ్యలు చేశాడని చెప్పి ఒక నేను చూశాను. ఒక ముస్లిం పెద్ద ఒక ఆయన ప్రవీణ్ మీద విరుచుకుపడుతున్నటువంటి ఒక టీవీ ఏదైతే ఇప్పుడు సోషల్ మీడియాలో చలామణిలో ఉందో అది కూడా చూశాను నేను. అంటే మొత్తానికి ఆయన తన మతానికి సంబంధించినటువంటి భక్తులతో పాటు అన్య మతాలకు సంబంధించినటువంటి విరోధుల్ని కూడా తయారు చేసుకున్నాడు అని మనకు అర్థమవుతుంది. నాకు ప్రాణహాని ఉంది అని చెప్పేసి ఆయనకి సహాయకుడిగా ఉండే ఒక పిఏ లాంటి వ్యక్తి చెప్పుకుంటా చెప్పాడు. అలా చెప్పాడంటే తనకి అంటే తను చేస్తున్నటువంటి ప్రచారం ఏదైతే ఉందో అది కొంత లోపభూయిష్టంగా ఉందా అనే సందేహాలు కలుగుతున్నాయి. అంటే అన్య మతాన్ని కించపరచడం అనేది వచ్చేటప్పటికి ఖచ్చితంగా శత్రువులు తయారవుతారు.
అవును అవును సార్.
సో ఈ ఈ కోణంలో ఏమన్నా మరి పోలీసుల దర్యాప్తు కొనసాగుతుందా లేదా నాకైతే తెలియదు. సో వాళ్ళు ప్రాథమికంగా చెప్పారు మొదట్లో ఏదంటే ఒక వాహనం కారు లాంటిది ఢీకొట్టినట్లు ఉంది, సో ఇది ఒక యాక్సిడెంట్ లాగా, దాంతో ఆయన కింద పడిపోయాడు, చనిపోయాడు, గాయాలై చనిపోయాడు, స్కిడ్ అయ్యి కొంతమంది అంటే కారు కొట్టినట్లు కాదు, ఈయన కారు ఢీ కొట్టడం వల్ల పక్కకి స్కిడ్ అయిపోయి పడిపోయాడు ఆయన, దానివల్ల ఈ మరణం సంభవించి ఉండవచ్చు అని ప్రాథమికంగా అంచ వాళ్ళు అంచనాకు వచ్చారని ఒకటి వచ్చింది. సో ఏదేమైనా పోస్ట్ మార్టం అయిపోయింది. పోస్ట్ మార్టంలో మనకి ఎలా చనిపోయారు, ఏంటి గాయాలు, శరీరం మీద గాయాలు ఎలాంటి గాయాలు, ఈ యాక్సిడెంట్లో అయితే అయినటువంటి గాయాలా లేకపోతే ఎవరో కొడితే అయినటువంటి గాయాలా అనేది మనకు పోస్ట్ మార్టంలో ఆ దెబ్బల తీవ్రతను బట్టి ఆ డాక్టర్లు అంచనా వేసి చెప్తారు. కానీ ఇక్కడ మనిషి మీద గాయాలు ఉన్నాయి, పెదేమో చిట్లిపోయింది అంటున్నారు, బొగ్గ కూడా ఒక పక్కకి వెళ్ళిపోయింది అంటున్నారు. ఎంత పెద్ద తీవ్రమైనటువంటి యాక్సిడెంట్ జరిగితే దానికి తగ్గట్టుగా వెహికల్ కూడా ఇదై ఉండాలి. కానీ వెహికల్కి పెద్దగా ఎక్కువ ఇదేం కాలేదు. ఈవెన్ ఆ సీటుకి ఆయన అది రాయల్ ఎన్ఫీల్డ్ బైక్, సో ఆ సీటుకి రక్తపు మరకలు ఉండే, ఆ సీట్ మడ్ గార్డ్ ఉంది, ఆ మడ్ గార్డ్ అంతా కూడా రక్తంతో తడిసి కనిపిస్తూ ఉన్నాయి.
అవును సార్.
సో ఇవన్నీ కూడా ఇవి చూస్తే ఖచ్చితంగా ఇది అంటే కొట్టడం ఖాయమే, ఏది ఏదో వెహికల్ తోటి ఆయన కొట్టారు. ఆయన పడిపోయిన తర్వాత వాళ్ళందరూ కూడా ముందే ప్లాన్ చేసిన ప్రకారం పథకం ప్రకారం వెళ్ళి ఆయన కొట్టి చంపేశారు అని ఇప్పుడు పాస్టర్లు, క్రైస్తవ సంఘాల వాళ్ళు ఆరోపిస్తున్నటువంటి మాటలు అవి. సో వాళ్ళందరూ కూడా ఇప్పుడు కొంత ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అంటే ఇది కొంతమంది మరీ చాలా తీవ్ర స్థాయిలో ఏంటి ఆంధ్రప్రదేశ్ అనేది మత కల్లోల ప్రాంతం అయిపోతుంది అన్నట్లుగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నట్టుగా కూడా కనిపిస్తుంది. నేను అనుకోవడం అంత ఇది కాదు. ఈ మధ్యకాలంలో మనం చూస్తే మతపరమైనటువంటి ఆ సామరస్యం, మత సామరస్యం అనేది తక్కువైపోయినట్లుగా మనకు సమాజంలో కనిపిస్తుంది. అది ఎవరి వల్లైనా కావచ్చు, దేనివల్లైనా కావచ్చు. సో ఇప్పుడు ఎవరి మతాన్ని వాళ్ళు కాపాడుకోవాలి మత అస్తిత్వం అన్నమాట. కుల అస్తిత్వం పోయింది, మనిషి అస్తిత్వం పోయింది, కుల అస్తిత్వం పోయింది, మత అస్తిత్వం.
మత
మా మతం గొప్పదంటే మా మతం గొప్పది అని కొట్లాడుకునే పరిస్థితులు ఇప్పుడు చూస్తే అనేక వీడియోలు ఈ తాము ఫల ఆ మతానికి సంబంధించినటువంటి ప్రచారకర్తలుగా భావించుకునే, ప్రవచనకర్తలుగా భావించుకునే వాళ్ళు తమ మతాన్ని పెద్ద చేసుకుంటూ అవతల మతాన్ని కించపరుస్తూ మాట్లాడుతున్నటువంటి అనేక వీడియోలు, వందల కొద్ది వీడియోలు ఈరోజు మీడియాలో, యూట్యూబ్ ఛానల్స్లో మనకి అందుబాటులో ఉన్నాయి, కనిపిస్తున్నాయి. అవి చూస్తుంటే చాలా ఆందోళన కలుగుతుంది. ఏమైపోతుంది సమాజం, ఎంత తీవ్రమైనటువంటి పరిస్థితుల్లోకి నెట్టివేయబడుతుంది అంటే మత విద్వేషాలు అనేవి ఎలా చివరికి ఏమవుతాయి. ఎందుకంటే మనం కొన్నేళ్ల క్రితం వరకు చూస్తే, even though twenty twenty five years back వరకు కూడా చూస్తే, ఒక గ్రామమే ఒక ఒక మోడల్గా తీసుకుంటే ఆ గ్రామంలో ఉన్న అన్ని మతాల వాళ్ళు కూడా వరసలు పెట్టి, రక్త సంబంధీకుల మళ్ళీ వరసలు పెట్టి పిలుచుకునేటువంటి అన్యోన్యత కనిపించేది.
అవును.
ఒకే స్కూల్లో అన్ని మతాల వాళ్ళు కలిసి చదువుకునేవాళ్ళు, పిల్లలు, టీచర్లు కూడా అన్ని మతాల వాళ్ళు ఉండేవాళ్ళు. ఆ మత సామరస్యం అనేది అన్నదమ్ముల అనుబంధంలాగానే కనిపించేది అక్కడ. ఒకరి మతానికి సంబంధించినటువంటి ఫెస్టివల్స్ ఇంకొక మతాల వాళ్ళు కూడా ఆ సెలబ్రేషన్స్లో పార్టిసిపేట్ చేసినటువంటి అనుభవాలు నాకు కూడా ఉన్నాయి. నేను కూడా వేరే అన్య మతాలకు సంబంధించినటువంటి కార్యకలాపాలు నేను పాల్గొన్నాను. వాళ్ళ ఇంట్లో భోజనాలు చేసిన సందర్భాలు ఉన్నాయి. అంత ఇదిగా ఆ అన్యోన్యత ఉండేది, మతంతో సంబంధం లేదు, మనుషులమే అన్నట్టుగా ఉండేది. కానీ ఇవాళ మనిషి కంటే ముందు మతం, నువ్వు ఏ మతం అనేదానికి ప్రాధాన్యత పెరిగిపోయినట్లుగా కనిపిస్తుంది. సో ఇది ఇప్పుడు పాస్టర్లు అనేవాళ్ళు కానివ్వండి, ఇంకా ఏ ప్రవచనకర్తలు కానివ్వండి, ఇంకొక ఏ మతానికి సంబంధించినటువంటి గురువులు కానివ్వండి, తమ మతాన్ని ప్రచారం చేసుకోవటంలో తప్పు లేదు. కానీ అన్య మతాలను తక్కువ చేస్తూ కించపరుస్తూ మాట్లాడితే అది చాలా ఉద్రిక్త ఉద్రిక్తతకు దారితీస్తుంది, మత విద్వేషాలకి దారితీస్తుంది. మతం మతం పేరిట మనుషులు వేరు అయిపోయేటువంటి పెను ప్రమాదం తయారవుతుంది రేపు సమాజంలో. మా మతం వాళ్లే ఉండాలి, ఇక్కడ ఎవరు అన్య మతస్థులు ఉండకూడదు, ఈ మొత్తం దేశమంతా కూడా మా మతంతోనే నిండిపోయి ఉండాలి, మేమే రూల్ చేయాలి అనేటువంటి ఒక దాన్ని చెప్పాలంటే పైశాచికత్వం పెరిగిపోతుంది మనుషుల్లో, ఆ క్రూరత్వం పెరిగిపోతుంది.
రైట్. అంటే ఇక్కడ ఇప్పుడు ఏదైతే వీళ్ళు వేరే మతం గురించి అంటే హిందుత్వం గురించి కావచ్చు, ముస్లిం ఖురాన్ గురించి కావచ్చు తప్పుగా మాట్లాడారు కాబట్టి ఒకవేళ హత్య అనుకుంటే ఈ రెండు మతాల వాళ్ళు ఎవరైనా చంపేసి ఉండే అవకాశం ఉందంటారా సార్? అదే
అది మనం అంటే ఇక్కడ నేను ఈయన వల్ల ఈయన ఏదైనా సరే వేరే మతస్థులకి ఏమన్నా ఇబ్బంది కలిగించే అభ్యంతరకరమైనటువంటి వ్యాఖ్యలు ఏమన్నా చేశాడా, ఏదైనా ఉందా దీని వెనక? ఈ కోణం కూడా ఉండే అవకాశం ఉంది. ఎవరు చేశారు, ఏ మతానికి సంబంధించి వాళ్ళు చేసి ఉంటారు అంటే అది మనం చెప్పలేము.
Right sir, right, thank you so much.